హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న oneplus thirteen ఎస్కి పర్ఫెక్ట్ కాంపిటేటర్ ఫోన్ అయిన Vivo X two hundred F E అయితే ఫైనల్లీ లాంచ్ అయిపోయింది. oneplus thirteen S మనకి వన్ మంత్ బ్యాక్ అయితే లాంచ్ అయింది. ఈ Vivo X two hundred F E అయితే మనకి జూలై ఫోర్టీన్త్ అయితే లాంచ్ అయింది. ప్రెసెంట్ ప్రీ బుకింగ్ అయితే తీసుకున్నారు. జూలై ట్వంటీ థర్డ్ నుంచి ఫస్ట్ సేల్ అయితే మన ఫ్లిప్కార్ట్ అలానే vivo అఫీషియల్ వెబ్సైట్లో అయితే వస్తుంది. ఈ రెండు ఫోన్స్ కూడా ఎందుకు అంత అట్రాక్షన్ అంటే రెండు కూడా మనకి కాంపాక్ట్ సైజులో అయితే వస్తున్నాయి. రెండు కూడా సేమ్ ప్రైస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. బేస్ మోడల్ మనకి twelve G B RAM two fifty six G B variant రెండు మనకి ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ త్రిబుల్ నైన్కి అయితే లాంచ్ చేశారు. ఇంకా కార్డ్ డిస్కౌంట్స్ కలుపుకుంటే మనకి రెండు కూడా అరౌండ్ ఫిఫ్టీ కే ప్రైస్ బడ్జెట్లో అయితే వస్తాయి. ఈ oneplus thirteen ఎస్ని vivo X two hundred ఎఫ్ఈని రెండింటిని సైడ్ బై సైడ్ స్పెసిఫికేషన్స్ అయితే కంపేర్ చేద్దాం. ఏది బెటర్గా స్పెసిఫికేషన్స్ ఆఫర్ చేస్తుందో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. అలానే ఈ రెండింటి యొక్క Pros & Cons, అలానే అడిషనల్ ఫీచర్స్ ఎందులో ఏమున్నాయో తెలుసుకుందాం. అలానే కంక్లూషన్లో ఈ రెండు ఫోన్స్ ఎవరికి సూట్ అవుతాయి, ఎవరు ఏ ఫోన్ తీసుకుంటే బెస్ట్ అవుతుందని అయితే మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel Tech with KrishTony. అందరికి నమస్తే. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు కృష్ణ. మీరు ఈ వీడియో చూస్తున్నంతసేపు ఏదో ఒక పాయింట్లో అయినా మన కంటెంట్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలానే ఫ్యూచర్లో ఇలాంటి క్రేజీ ఫోన్స్ని మనం అన్బాక్సింగ్ చేసి రివ్యూస్ చేయాలంటే నాకు మీ సపోర్ట్ అయితే చాలా కావాలి. ఎందుకంటే ప్రెసెంట్ అంత బడ్జెట్ ఉన్న మొబైల్స్ని నేను కొన్ని review చేయలేను, నా దగ్గర అంత అమౌంట్ అయితే లేదు. ఫ్యూచర్లో యూట్యూబ్ మానిటైజేషన్ అయితే అన్న యూట్యూబ్ నుంచి వచ్చే కొద్ది గొప్ప అమౌంట్తో నేను ఫోన్స్ కొని అయితే మీ ముందుకు review అయితే తీసుకురావాలి. దానికి మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. ఇంకా మనం ఈ రెండు ఫోన్స్ యొక్క మెయిన్ పిల్లర్స్ అయిన డిస్ప్లే, పర్ఫార్మెన్స్, బ్యాటరీ, అలానే కెమెరాస్, ఈ ఫోర్ స్పెసిఫికేషన్స్ మనం సైడ్ బై సైడ్ కంపేరింగ్ చేసుకుంటూ ఒక్కొక్క దానికి పాయింట్ అయితే ఇచ్చుకుంటూ వద్దాం. లాస్ట్లో ఏది బెటర్గా ఉందో అయితే చూద్దాం ఒకసారి. డిస్ప్లే చూసుకుంటే oneplus thirteen ఎస్లో six point three two inch one point five K L T P O fluid AMOLED display అయితే ఉంటుంది. ఇది one twenty Hertz refresh rate అయితే సపోర్ట్ చేస్తుంది. Sixteen hundred nits high brightness mode అయితే ఉంటుంది. Vivo X two hundred ఎఫ్ఈలో six point three one inch one point five K AMOLED display, ఇది కూడా one twenty Hertz refresh rate అయితే సపోర్ట్ చేస్తుంది. Eighteen hundred nits high brightness mode, five thousand nits peak brightness అయితే ఉంటుంది. రెండిట్లో అయితే సేమ్ డిస్ప్లే అయితే ఉంటుంది. కాకపోతే మీకు హై బ్రైట్నెస్ మోడ్ అయితే కొంచెం slightly Vivo X two hundred ఎఫ్ఈలో అయితే బెటర్గా అయితే ఉంటుంది. Peak brightness mode OnePlus thirteen ఎస్లో compare చేయలేదు కాబట్టి అది కూడా కొంచెం మనం Vivo X two hundred ఎఫ్ఈనే better అనుకుందాం. మీకు ఓవరాల్గా చూసుకున్నప్పుడు మరీ అంత హ్యూజ్ అప్గ్రేడ్ అయితే ఏం కనిపించదు డిస్ప్లేలో. సో ఇంకా డిస్ప్లేలో ఈ రెండింటికి అయితే ఒక్కొక్క పాయింట్ అయితే ఇద్దాం. ఇంకా నెక్స్ట్ మనం ప్రాసెసర్ చూసుకుంటే oneplus thirteen ఎస్లో Snapdragon eight elite three nanometer chip set అయితే ఉంటుంది. Vivo X two hundred ఎఫ్ఈలో MediaTek Dimensity nine thousand three hundred plus four nanometer chip set అయితే ఉంటుంది. ఈ రెండు మనం సైడ్ బై సైడ్ కంపేర్ చేసుకుంటే nine thousand three hundred plus ప్రాసెసర్తో compare చేసుకుంటే స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ కొంచెం బెటర్ అయితే ఉంటుంది. మీరు గేమింగ్ ఎక్కువసేపు ఆడుతున్నా కూడా మీకు థ్రాట్లింగ్ అయితే కొంచెం అబ్జర్వ్ చేస్తారు. మరీ అంత తీసి పడేసే అంత ప్రాసెసర్ అయితే కాదు nine thousand three hundred plus processor చాలా మంచి ప్రాసెసర్. కాకపోతే ఎయిట్ ఎలైట్తో కంపేర్ చేసుకుంటే కొంచెం డిగ్రేడ్ అయితే ఉంటుంది మీకు. ఇక నానో review స్కోర్ కూడా అయితే ఇస్తున్నాం, ఒకసారి అయితే చెక్ చేయండి.
బ్యాటరీ లైఫ్ కానీ జీపీయూ పర్ఫార్మెన్స్ కానీ కొంచెం మీకు బెటర్గా ఎయిట్ ఎలైట్లో అయితే ఉంటుంది స్లైట్లీ. సో ఇక్కడ నేను ప్రాసెసర్ విషయంలో oneplus thirteen ఎస్కి అయితే ఒక పాయింట్ ఇస్తున్నా. నెక్స్ట్ మనం బ్యాటరీ చూసుకుందాం. oneplus thirteen ఎస్లో five thousand eight fifty m A h battery, eighty watts fast charging box అయితే ప్రొవైడ్ చేస్తారు. vivo X two hundred ఎఫ్ఈలో six thousand five hundred m A h battery, ninety watts fast charging box అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఇక్కడ క్లియర్గా విన్నర్ అయితే మనకు Vivo X two hundred F E అనమాట. సో ఇక్కడ బ్యాటరీకి అయితే ఒక point Vivo X two hundred ఎఫ్ఈకి అయితే ఇస్తున్నా. నెక్స్ట్ మనం కెమెరా కేటగిరీకి అయితే వద్దాం. oneplus thirteen ఎస్లో డ్యూయల్ కెమెరా సెటప్ అయితే ఉంటుంది. Fifty megapixel main camera, Sony L Y T seven hundred sensor అయితే ఉంటుంది. ఇంకొకటి fifty megapixel two X telephoto camera, ఇది సామ్సంగ్ జేఎన్ ఫైవ్ సెన్సార్ అయితే యూజ్ చేశారు. ఫ్రంట్ చూసుకుంటే thirty two megapixel selfie camera అయితే ఉంటుంది. vivo X two hundred ఎఫ్ఈలో చూసుకుంటే fifty megapixel main camera, Sony I M X nine twenty one sensor అయితే యూజ్ చేశారు. ఇంకొకటి fifty megapixel three X telephoto camera, ఇది కూడా Sony I M X eight eighty two sensor అయితే యూజ్ చేశారు. ఇంకొకటి ఇందులో eight megapixel dedicated ultra wide camera అయితే ఉంటుంది. ఫ్రంట్ చూసుకుంటే ఫిఫ్టీ మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు సెన్సార్స్ కూడా అబ్జర్వ్ చేసుకుంటే oneplus thirteen ఎస్తో కంపేర్ చేసుకుంటే vivo X two hundred ఎఫ్ఈలో కొంచెం బెటర్ సెన్సార్ అయితే ఇచ్చున్నారు. మనకు చూస్తేనే అర్థమైపోతుంది. ఎంత బెటర్ సెన్సార్ ఇచ్చినా కూడా ఆప్టిమైజేషన్ సరిగ్గా లేకపోతే ఇమేజెస్ అయితే సరిగ్గా రావు. అలా చూసుకున్నా కూడా vivo X two hundred ఎఫ్ఈనే కొంచెం బెటర్గా అయితే ఉంటుంది. ఎందుకో చెప్తాను చూడండి. ఇందాక ప్రాసెసర్లో ఇది MediaTek Dimensity nine thousand three hundred plus కొంచెం డిగ్రేడ్ అయితే అయిందని చెప్పాను. పాయింట్ అయితే అక్కడ కనెక్ట్ అవుతుంది. మీడియాటెక్ ప్రాసెసర్ వీళ్ళకి ఆప్టిమైజేషన్ అయితే కరెక్ట్గా ఉంటుంది. vivo వాళ్ళకి జిఎస్ పార్ట్నర్షిప్ అయితే వస్తున్నాయి కాబట్టి కెమెరాస్ వీళ్ళకి ఆప్టిమైజేషన్ ఎప్పుడు కానీ వీళ్ళు మీడియాటెక్ ప్రాసెసర్ యూస్ చేస్తారు. మీరు కావాలంటే చూసుకున్నా కూడా ఫ్లాగ్షిప్ ఫోన్స్లో కూడా వీళ్ళు vivo X two hundred ఆ ఫోన్స్లో చూసుకున్నా వీళ్ళు మీడియాటెక్ ప్రాసెసర్ అయితే ఇస్తారు. ఆ ప్రాసెసర్తో ఈ కెమెరా సెన్సార్స్కి బెటర్ ఆప్టిమైజేషన్ అయితే ఉంటుంది. స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ ఇచ్చుంటే వీళ్ళు మళ్ళీ కొంచెం ఆప్టిమైజేషన్ చేయడానికి అయితే చాలా టైం అయితే పెట్టేది. ఈ ఫోన్ ఇంకా మనకి చాలా లేట్ అయితే అయ్యేది. సో అందువల్ల అయితే మనకి ఈ ప్రాసెసర్ అయితే తీసుకొచ్చారు. సో అలా చూసుకున్నా కూడా ఆప్టిమైజేషన్ వైజ్ vivo అయితే కొంచెం బెటర్గా అయితే ఉంటుంది. సెన్సార్స్ అబ్జర్వ్ చేసుకున్నా కూడా కొంచెం క్లియర్గా అయితే ఇది విన్నర్ ఉంటుంది. మెగా పిక్సెల్స్ కంపేర్ చేసుకున్నా కూడా సెల్ఫీ కెమెరా మనకి ఫిఫ్టీ మెగా పిక్సెల్ అయితే ఉంటుంది. ఇందులో oneplus thirteen ఎస్లో thirty two mega pixel అయితే ఉంటుంది మెగా పిక్సెల్ వైజ్ కంపేర్ చేసుకున్నా. అలానే బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా మనకి dedicated eight megapixel ultra wide camera అయితే ఉంది. ఇందులో అయితే అది లేదు. సో కెమెరాస్ ఇందులో బెటర్గా ఉన్నాయి కాబట్టి vivo X two hundred ఎఫ్ఈకి ఒక పాయింట్ అయితే ఇస్తున్నా. సో ఇప్పుడు ఫోర్ మెయిన్ పిల్లర్స్ అయితే అయిపోయినాయి కదా, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడికి వన్ ప్లస్కి టూ పాయింట్స్ అయితే వచ్చాయి. అలానే vivo X two hundred ఎఫ్ఈకి అయితే త్రీ పాయింట్స్ అయితే వచ్చాయి. ఇక్కడ వరకు ఓకే. ఇప్పుడు నేను ఎక్స్ట్రా టూ కేటగిరీస్ అయితే యాడ్ చేయబోతున్నా. ఇవి కూడా చాలా మెయిన్ కేటగిరీస్ అనమాట. అందుకే ఈ రెండు కూడా యాడ్ చేస్తున్నా. ఇందులో ఒకటేమో అప్డేట్స్, అలానే ఇంకొకటి ర్యామ్ అండ్ రోమ్ కాన్ఫిగరేషన్ అనమాట. అప్డేట్స్ విషయానికి వస్తే రెండు కూడా మనకి Android fifteen out of the box అయితే లాంచ్ అయింది. oneplus thirteen ఎస్లో four years Android upgrades, six years security updates అయితే ఇచ్చారు. vivo X two hundred ఎఫ్ఈలో కూడా ఫోర్ ఇయర్స్ ఆండ్రాయిడ్ అప్గ్రేడ్స్ అయితే ఇచ్చారు, ఫైవ్ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ అయితే ఇచ్చారు. సెక్యూరిటీ అప్డేట్స్ అయితే నేను కంపేర్ చేయట్లా, ఎందుకంటే సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అన్ని ఇయర్స్ అయితే ఫోన్ ఎవడు వాడు, మాక్సిమం అంటే four years. So four years తీసుకున్నా కూడా ఆండ్రాయిడ్ అప్గ్రేడ్స్ విషయానికి వస్తే రెండిట్లో కూడా సేమ్ ఉన్నాయి కాబట్టి రెండింటికి ఒక్కొక్క పాయింట్ అయితే ఇస్తున్నా. ఇంకా నెక్స్ట్ మనం ర్యామ్ అండ్ రోమ్ కాన్ఫిగరేషన్ విషయానికి వద్దాం. oneplus thirteen ఎస్లో ర్యామ్ వచ్చి ఎల్పీడీడీఆర్ ఫైవ్ ఎక్స్ అయితే సపోర్ట్ చేస్తుంది.
ఇంకా రీడ్ అండ్ రైట్ కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే బేస్ మోడల్ కూడా two fifty six G B model కూడా యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరో అయితే సపోర్ట్ చేస్తుంది. Vivo X two hundred ఎఫ్ఈలో L P D D R five X RAM, read and write కాన్ఫిగరేషన్కి వచ్చేసరికి బేస్ మోడల్ ఏదైతే two fifty six G B variant ఉందో అందులో మనకి యూఎఫ్ఎస్ త్రీ పాయింట్ వన్ అయితే ఇచ్చున్నారు. ఇదైతే కొంచెం డిగ్రేడ్ అయితే అనిపించింది. ఆ ప్రైస్లో వీళ్ళు యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరో అయితే కూడా ఇచ్చుండొచ్చు. ఏదైతే MediaTek Dimensity nine thousand three hundred plus processor ఉందో యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ జీరో అయితే సపోర్ట్ చేస్తుంది, కానీ వీళ్ళు అదైతే ఇవ్వలేదు. సో ఇక్కడ మనం ర్యామ్ అండ్ రోమ్ కాన్ఫిగరేషన్ విషయంలో చూసుకుంటే oneplus thirteen S అయితే కొంచెం హెడ్ అయితే ఉంటుంది. సో దానివల్ల అయితే దీనికి ఒక పాయింట్ అయితే ఇస్తున్నా. ఎందుకు ఈ రెండు కేటగిరీస్ కూడా యాడ్ చేశానంటే ఇది ఒక ఫోన్కి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అప్డేట్స్ అనేది ఫోన్ కొనేస్తే సరిపోదు, ఆ ఫోన్ కొనేసిన తర్వాత మెయింటెనెన్స్ ఇంపార్టెంట్ అంటారు కదా, ఆ మెయింటెనెన్స్ లాంటిది అప్డేట్స్ అనమాట. ఏదైనా ప్రాబ్లం, కెమెరా ప్రాబ్లమ్స్ వచ్చినా, హీటింగ్ ఇష్యూస్ వచ్చినా కూడా ఈ అప్డేట్స్ వల్ల అయితే సాల్వ్ చేయొచ్చు. కానీ ఇంకొకటి RAM and ROM configuration, read and write speeds వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు గేమ్స్ ఆడేటప్పుడు కానీ ఫైల్ ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు కానీ ఇవి చాలా యూస్ఫుల్ అయితే అవుతాయి మీకు. సో అందువల్ల అయితే ఈ రెండు కేటగిరీస్ అయితే యాడ్ చేశాను నేను. ఇప్పుడు మనం పాయింట్స్ వైజ్ చూసుకుంటే రెండు కూడా టై అయితే అయింది, రెండిట్లో ఫోర్ ఫోర్ పాయింట్స్ అయితే వచ్చినాయి. పక్కన అయితే పెట్టండి, కంక్లూజన్లో అయితే మాట్లాడుకుందాం మనం. నెక్స్ట్ మనం కామన్ ఫీచర్స్ అయితే మాట్లాడదాం. అంటే రెండిట్లో సేమ్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవైతే చూద్దాం. రెండిట్లో మనకి స్టీరియో స్పీకర్స్ అయితే ఉంది, అలానే రెండు కూడా అల్యూమినియం ఫ్రేమ్తో అయితే వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా గ్లాస్ బ్యాక్తో అయితే వస్తుంది. vivo లో వచ్చేసి మనకి స్కాట్ సెన్సేషన్ కోర్ గ్లాస్ అయితే ఉంటుంది. మామూలు రెగ్యులర్గా యూస్ చేస్తున్న స్కాట్ సెన్సేషన్ అయితే కాదు, ఇది కోర్ గ్లాస్ అనమాట. ఎక్స్ట్రా క్వాలిటీ అయితే ఉంటుంది. అలానే oneplus లో చూసుకుంటే క్రిస్టల్ షీల్డ్ గ్లాస్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. Next I R blaster, dual nano SIM అనే రెండిట్లో కూడా type C U S B two point four port అయితే వస్తుంది. ఇవి కొన్ని కామన్ ఫీచర్స్ అనమాట. నెక్స్ట్ మనం oneplus thirteen S లో అడిషనల్ ఫీచర్స్ ఏమున్నాయి అంటే vivo X two hundred F E లేనివి ఇందులో అడిషనల్ ఫీచర్స్ ఏమున్నాయి, అలానే oneplus thirteen S లో లేనివి vivo X two hundred F E additional features ఏమున్నాయి అవి అయితే చూద్దాం. ఫస్ట్ మనం oneplus thirteen S లో అడిషనల్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ప్లస్ కే అనమాట. ఈ ప్లస్ కే అనేది ఇంతకుముందు అలర్ట్ స్లైడర్ లాగా ఉండేది oneplus phones లో, ఇప్పుడు దాన్ని తీసేసి మా ప్లస్ కే అయితే యూజ్ చేస్తున్నారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే వన్ ట్యాప్ బటన్ అనమాట. మీరు ఒకసారి నొక్కి ఏదో ఏదో ఒక ఫంక్షనాలిటీ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆ బటన్ నొక్కి కెమెరా ఫంక్షనాలిటీ ఓపెన్ చేయాలనుకుంటున్నారు, అలా ఏదో ఒక ఫంక్షనాలిటీ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు ఆ ప్లస్ కే ద్వారా ఇన్స్టెంట్గా ఓపెన్ చేసుకోవడానికి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి వేపర్ చాంబర్ కూలింగ్ సిస్టమ్ అనమాట. ఇందులో మనకి four thousand four hundred mm square vapour chamber cooling system అయితే ఇచ్చారని క్లియర్గా మెన్షన్ అయితే చేశారు. vivo లో అయితే మనకి మెన్షన్ చేయలేదు, just vapour chamber cooling system general ఇచ్చామని అయితే చెప్పారు, కానీ స్పెసిఫిక్గా మెన్షన్ అయితే చేయలేదు. సో ఇక్కడైతే మెన్షన్ చేశారు కదా, గ్యారంటీగా అడిషనల్ అడ్వాంటేజ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆక్సిజన్ ఓఎస్ అనమాట. vivo లో ఉన్న ఫన్టచ్ ఓఎస్తో కంపేర్ చేసుకున్నా ఇది మీకు బెటర్గా అయితే ఉంటుంది. సో దానివల్ల అయితే మీకు దీన్ని అడిషనల్ అడ్వాంటేజ్ కింద అయితే పెట్టాను. ఫైనల్ వన్ వచ్చేసి స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ అనమాట. ఇది ఆల్రెడీ చెప్పాను, ఆ MediaTek nine thousand three hundred plus processor compare చేసుకుంటే ఇది కొంచెం బెటర్గా అయితే ఉంటుంది. ఇంకా మనం vivo X two hundred ఎఫ్ఈలో అడిషనల్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో చూద్దాం మనం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి I P sixty eight sixty nine dust and water resistant అయితే. ఇది మనకి oneplus thirteen ఎస్లో అయితే లేదు. oneplus thirteen ఎస్లో మనకి ఐపీ సిక్స్టీ ఫైవ్ రేటింగ్ మాత్రమే ఉంది. ఒకవేళ సడన్గా మీకు ఫోన్ నీళ్ళలో పడినా కూడా Vivo X two hundred F E అయితే సర్వే అవ్వగలుగుతుంది. అదైతే సర్వే అవ్వలేదు అనమాట OnePlus thirteen S. Next one వచ్చేసి dedicated eight megapixel ultra wide camera అనమాట. మీరు సడన్గా ఏమైనా అల్ట్రా వైడ్ షార్ట్స్ తీసుకోవాలంటే మీకు ఎయిట్ మెగా పిక్సెల్ అయితే యూజ్ అవుతుంది. అది కూడా లేదు ఈ oneplus thirteen ఎస్లో. సో ఇందులో అయితే ఉంది కాబట్టి ఇది ఒక అడిషనల్ అడ్వాంటేజ్ కింద అయితే ఇచ్చాను.
సో ఇవి అనమాట అడిషనల్ అడ్వాంటేజెస్ రెండిట్లో. ఇంకా మనం ఫైనల్ వర్డిక్ట్కి అయితే వద్దాం. ఈ రెండిట్లో ఏది బెస్ట్ ఫోన్ అని మీరు నన్ను అడిగితే నేను క్లియర్గా అయితే చెప్పలేను. అదేంటి నువ్వు ఇలా అంటున్నావు, లాస్ట్లో కంక్లూజన్ ఏదో ఒకటి చెప్పాలి కదా, ప్రతి ఒక్కరు ఇలా అని చెప్పి తప్పించుకుంటారంటే కాదు. రెండిట్లో కూడా బెస్ట్ స్పెసిఫికేషన్స్ అయితే ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేశారు కదా, మేము కేటగిరీ వైజ్ కంపేర్ చేస్తున్నప్పుడు కూడా రెండింటికి సేమ్ పాయింట్స్ అయితే వచ్చాయి. కానీ యూజర్ యొక్క యూసేజ్ని బట్టి ఏ ఫోన్ తీసుకోవాలనేది మారిపోతుంది అనమాట. సపోజ్ ఇప్పుడు నేనున్నాను, నేను గేమింగ్ అయితే అంత ఎక్కువ ఆడను, నాకు ఎక్కువగా కెమెరాస్ ఇంపార్టెంట్, అలానే ఐపీ రేటింగ్ కూడా నాకు ఇంపార్టెంట్ అనమాట. అంటే ఎక్కువ నేను బయట తిరుగుతూ ఉంటాను కాబట్టి ఏదైనా వర్షం పడినా కానీ లేదంటే ఫోన్ ఎక్కడన్నా వాటర్లో పడినప్పుడు కానీ సర్వైవ్ అవ్వడానికి నాకు ఒక మంచి ఫోన్ కావాలి. ప్లస్ అలానే కెమెరాస్ కూడా బాగుండాలి. సో దాని ప్రకారం చూసుకుంటే నేనైతే Vivo X two hundred F E అయితే చూస్ చేసుకుంటా. మీ విషయానికి వచ్చేసరికి మీరు ఎక్కువ గేమింగ్ ఆడతాను, కెమెరాతో ఎక్కువ పని లేదు, మరీ అంత వర్స్ట్గా ఉంటాయని కాదు, అండ్ సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ నాకు ఇంపార్టెంట్, ఆక్సిజన్ ఓఎస్ నాకు నచ్చుతుంది, సడన్గా one tap one tap button functionality కావాలి అనుకుంటే అప్పుడు మీరు ప్లస్కి యూజ్ చేసుకోవచ్చు. సో అలాంటి వాళ్ళు అప్పుడు మీరు oneplus thirteen S అయితే చూస్ చేసుకోవచ్చు. పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ ఫోన్ కావాలనుకుంటే oneplus thirteen S సైడ్కి అయితే రావచ్చు. అలా కాదు నాకు కెమెరా సెంట్రిక్ ఫోన్ కావాలనుకుంటే అప్పుడు మీరు Vivo X two hundred F E side అయితే చూస్ చేసుకోవచ్చు. టోటల్గా మీ యూసేజ్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఏది ఎక్కువ ఫంక్షనాలిటీ యూస్ చేస్తారో దాన్ని బట్టి అయితే ఫోన్ అయితే చూస్ చేసుకోండి ఇప్పుడు, కానీ అది మీకు వాడేటప్పుడు కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ నా కంక్లూజన్ అయితే. మీకు ఎలా అనిపించింది ఈ review? నచ్చితే ఈ వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రెండు ఫోన్స్లో ఏదైనా ఫోన్ కొనాలనుకుంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి, ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ఇంకా అలానే మన కంటెంట్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you guys.